ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో గురు శుక్రులు ఇద్దరు, మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు, మిత్రులే. ఎవరి పనాలు చేసుకుంటారు. దేవతల గురువు ఆయన గురుడు, రాక్షసుల గురువు శుక్రుడు. ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు. ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్యుడి యొక్క శిష్యుడే. కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్ల కొల్ల పట్టుకుపోతున్నారు అనమాట. అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తాయి కోట్లు అంటే ఇంకా మీ రేంజ్ నుంచి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారు అనమాట. ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే ఇహపరలోకాలు, పరలోకాన్ని గురుడిస్తాడు, ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు. ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు, ఎప్పుడో మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా, ఎప్పుడు నువ్వు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడు ఉన్నాయా సినిమా యాక్టర్లని, యా I have it అని ఆ క్రష్లన్నీ వచ్చేస్తాయి అనమాట ఇప్పుడు అందరూ కూడా. సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు, ఎవరు మా కళాభినేత్రి వాణిశ్రీ, ఎలా ఒక పెద్ద కారు వస్తుంది, అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్. ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మాండంగా చెప్పింది ఆవిడ అసలు, long drive and love drive. ఆ తర్వాత ఆరు నెలలకు మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుంది. అద్భుతంగా చెప్పారు అనమాట. సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి, మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు, ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురు శుక్రులు నిర్దేశిస్తారు. దీంతో పాటు మనకి మీనరాశిలో శని ఉన్నాడు. అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలు ఉన్నాయి, అపనిందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి. మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాల క్రితం చూసుకుంటే మరి అతను గురు శుక్రులు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖ్యం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి. అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపనిందల పాలలో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది, ఒకటి వన్ ఆర్ టూ. ఇదంతా కూడా గురు శుక్రుల యొక్క ప్రభావం. కాబట్టి మీకు ఈ యొక్క గురు శుక్రుల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడం, ఈ గురు శుక్రులు ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము, ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి. కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం. ఇంకా ఇది కేవలము టైం పాస్ కోసం, కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాదు. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ, ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము. కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ, ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య, అలాగే దీపు శర్మ, వీళ్ళంతా కూడా గాంధీ, వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కులు ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాల్ని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పడం జరిగింది. దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి. మా జీవితంలో పనులు అవ్వడం లేదు, ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి, పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అంటే మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి, ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు. గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడటం వేరుంటుంది. అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం, ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి. సదా మీకు సేవలో ఉంటాం. మరి ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఈ గురు శుక్రుల ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా వ్యయస్థితిగతుడైనటువంటి గురు శుక్ర ప్రభావం వలన ఇళ్ళ మీద ఇల్లు కడతారు, స్థలాల మీద స్థలాలు కొంటారు, అద్దెళ్లలోకి చేరి ఓనర్ల కూతురును పెళ్లి చేసుకుని చాలామంది కోటీశ్వరులైనటువంటి వాళ్ళు ఉన్నారు.
మరి ఇప్పుడు ఒక ప్రముఖంగా ఉన్నటువంటి గోల్డ్ షాపు మరి అతను కూడా అలాగే అతను టర్నింగ్ పాయింట్ అయింది అని అంటూ ఉంటారు. ఇదంతా కూడా ఈ గురు శుక్రులిద్దరు కూడా కలిసి ఉండడం, దానివల్ల అలా రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గురుడు వ్యయస్థితిగతుడు అవడం వలన, అందులోనూ శుక్రుడితో కలిసి ఉండడం వలన కొంతమంది కర్కాటక రాశి వారు తమ వ్యక్తిగత జాతకాలలో గురు శుక్రుల యొక్క సంచారాన్ని కనుక పరిశీలించినట్లయితే వాళ్ళకి కోర్టు కేసుల్లో పోలీస్ స్టేషన్లు మెట్లు ఎక్కేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి ఇక డబ్బు అండి అని అంటే డబ్బు విషయంలో మీకు ఏమీ ఇది లేదు. అలాగే అత్తగారులతో కూడా గుడ్ రిలేషన్స్, భార్యతో గుడ్ రిలేషన్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇతర స్త్రీలంతా కూడా మీకు ఆకర్షితులైపోవడము, వాళ్ళంతా కూడా మీ చుట్టూ తిరగడము, మీతో మాట్లాడాలని మరి రావడము, దాని తద్వారా మీ కుటుంబంలో కొన్ని కలతలు రావడం కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మిస్టిక్ ప్లానెట్ అయినటువంటి ఈ యొక్క కేతుగ్రహము ధనస్థానంలోకి రావడం వల్ల మరి ధనం ఎలా ఆశ్చర్యకరంగా మీకు రావడము ప్రభుత్వం వలన అనేటటువంటిది మీరు చాలా ఆశ్చర్యపోతారు. అదేవిధంగా ఆ వచ్చినటువంటి లంచాలు తీసుకున్నటువంటి ప్రభుత్వ అధికారులు, లంచాలు అధిక లాభాలలో ఉన్నటువంటి బాగా రేంజ్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు, మీరు ఈ గురు శుక్రుల యొక్క కలయిక వలన కాస్త నైతికత అనేటటువంటిది మీరు వదిలేసి ఈ వచ్చినటువంటి స్త్రీలతో మీరు డబ్బులు ధనం సహాయాలు చేయడము, ఇలాంటి విషయాల్లో కొంతమంది ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఇంప్రూవ్మెంటు వ్యాపారాలు, హాస్టల్ వ్యాపారాలు ఇవన్నీ కూడా మీరు చక్కగా హోటల్ ఇండస్ట్రీ, కిరాణా షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి. మరి అందరూ కూడా మీకు పసుపు బట్టలు, పసుపు షర్ట్ ఉంటే ఆ మా చంద్రగుప్త మౌర్య వేసుకున్నట్టు చక్కగా పసుపు వస్త్రాలు వేసుకుంటే మీకు ఆకర్షణ ఆకర్షణ అనేటటువంటిది విపరీతంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇది కేవలం ఈ సబ్జెక్ట్ ఏంటంటే గురు శుక్రుల కలయిక వలన స్త్రీలతో మీకు ఉండేటటువంటి రిలేషన్స్, మీ పాత ప్రేమలు, మీ పాత వ్యవహారాలు, కొత్తగా ఏమైనా అక్రమ సంబంధాలు రాబోతున్నాయా, లేకపోతే కొత్తగా ఏమైనా వాటి వల్ల సమస్యలు రాబోతున్నాయా, ప్రత్యేకించి గురు శుక్రులు అంటే ఇదే టాపిక్ కాబట్టి దాని గురించి చెప్పడం జరుగుతోంది. అండ్ ఈ ఇవన్నీ కూడా పరిహారాలు కొన్ని చేసుకోవాలి. ఇలాంటి వాటిల్లో మనం చిక్కుకోకుండా ఉండాలి అని అంటే పరిహారాలు ఏమిటంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల మీకు అనేకమైనటువంటి మనశ్శాంతి లోపము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ తిరగండి ప్రదక్షిణాలు, నూట ఎనిమిది ప్రదక్షిణాలు, రాహువే నమః అంటూ. అలాగే దుర్గాదేవికి సంబంధించినటువంటి పూజలు, కామాఖ్యకు వెళ్ళి పూజలు, కామాఖ్య అమ్మవారి యొక్క పూజలు మన ఇళ్లలో కూడా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.